హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఈరోజు సరదాగా మన ఫ్రెండ్స్లో కానీ మన చుట్టాల్లో కానీ మనకి ఏదైనా అవసరం వచ్చి ఒక ఏదైనా ఒక హెల్ప్ అడిగితే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉండిద్ది అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది నా ఫ్రెండ్కి జరిగింది, వాడు నాకు కళ్ళగట్టినట్టు చూపించాడు, మీకు అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. సో మ్యాటర్లోకి వస్తే మా ఫ్రెండ్కి అర్జెంటుగా ఒక మూడు లక్షలు అవసరం అయింది. ఎగ్గొట్టే మనిషి కాదు, మాట మీద నిలబడే మనిషి, ఎప్పుడు తీసుకున్నా మళ్ళీ వడ్డీతో సహా, లేదంటే రేపు ఇస్తా అంటే రేపు ఇచ్చేసే మనిషి. సో వాడు ఒకడికి ఫోన్ చేసేసి బాగా కావాల్సిన వాళ్ళకి, బాగా చుట్టాలే బంధువులే, రాబంధువులకి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నాయి అని తెలిసి కాదనర్లే ఇస్తారులే అని చెప్పేసి ఇలాగ అత్త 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 జస్ట్ ఒక త్రీ ల్యాక్స్ కావాలక్క, వన్ మంత్ అడ్జస్ట్మెంట్కి నువ్వు ఎంత వడ్డీ అయినా సరే ఇస్తాను, ఎందుకంటే నాకు బయట వచ్చి ఒక ఎనిమిది లక్షల వరకు ఉన్నాయి, వాళ్ళు నెక్స్ట్ మంత్ ఇస్తా అన్నారు, సో అది రాగా నీకు ఇచ్చేస్తాను, ఇస్తావక్క? అయ్యో భలే అడిగిరా, నువ్వు అడిగితే ఇవ్వకుండా ఉంటానా, ప్రాణాలైనా ఇచ్చేస్తాను, కాకపోతే ఇప్పుడు లేవు నాకు, బయట ఉన్నాయి లేదా బ్యాంక్లో ఉన్నాయి, తీసేవాళ్ళు సంథింగ్ ఇలా ఏదో సోది చెప్పి రేపు కానీ ఎల్లుండి కానీ ఫోన్ చెయ్యి, నేను రెడీ చేస్తాను, వచ్చి తీసుకెళ్ళిపోనా అన్న. నువ్వు నువ్వు అలా మొహమాట పడుతూ అడగడం ఏంటి అది ఇది అని చెప్పేసి అనేసి ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేసిన తర్వాత సరే రేపు చేయమంది కదా, సరే చేస్తే బాగోదేమో ఆమె చేసిద్దామని వెయిట్ చేశాడు, చేయలా. సరే సెకండ్ డే చూశాడు, చేయలా. సరే థర్డ్ డే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలా. ఫోర్త్ డే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలా. ఫిఫ్త్ డే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలా. ఫిఫ్త్ డే మళ్ళీ వేరే వాళ్ళ నెంబర్ నుంచి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తింది. హలో అత్త నేనత్త అనగానే కట్ చేసేసింది. అసలు మనుషులు నాన్న నువ్వు నువ్వు అడిగితే ఇవ్వనా, నీకోసం నా ప్రాణాలు ఇచ్చేస్తా, గడు గుడ్డు ఇచ్చేస్తా, అది ఇచ్చేస్తా, ఇది ఇచ్చేస్తా అన్నది. కనీసం ఫోన్ సరేనే నీ దగ్గర లేవు, లేవురా నీ దగ్గర లేవు, ఒరే నా దగ్గర లేవురా నాన్న, పలానా వాళ్ళకి ఇచ్చా, లేదా అందులో ఇన్వెస్ట్ చేసా, లేదంటే నాకే టైట్గా ఉంది అని ఒక మాట చెప్పేస్తే నువ్వు మూడు రోజులు ఐదు రోజులు పక్కన టైం వేస్ట్ చేసిన ఎదవ్వో కదా. ఇప్పుడు నువ్వు లేవు అంటే పీక మీద కూర్చుని ఇస్తావా ఇవ్వ ఇస్తావా ఇవ్వ అని ఎవడో కూర్చోడు కదా, నువ్వు ఇస్తానన్నందుకే కదా ఎదురు చూస్తుంది. లేదంటే ఈ రెండు మూడు రోజులు ఎక్కడ దగ్గర ప్రయత్నించి ఏదోలా అడ్జస్ట్ చేసుకుంటారు కదా. ఒకరిని నమ్మించి మోసం చేయడం ఎందుకు, అది కూడా మనోళ్ళని. దాదాపు యాభై యాభై ఐదేళ్ళు ఏజ్ ఉంటుంది కదా, మీకు అనుభవం ఉంది కదా, కొంచెం కూడా తెలీదు పక్కన టైం వేస్ట్ చేయకూడదని. వాడు ఎంత బాధపడ్డాడంటే, ఒరే నేను ఎప్పుడు ఎవరిని ఏమో అడగలేదురా, నాకే రావాల్సినవి ఉన్నాయి, అవి అడగాలన్నా కూడా నాకు మొహమాటం, వాళ్ళే తెచ్చిస్తారని ఎదురు చూస్తాను, కానీ నేను అడిగేసరికి ఇలా అయిందిరా అని చెప్పేసి వాడు బాధపడుతున్నాడు. వాడే కదండి, చాలా మంది నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు కూడా ఇలాంటి చుట్టాలనో లేదంటే బాగా కావాల్సిన నమ్మేసి నాగిపోయి ఉంటాము.
సో నేను వీళ్ళందరికీ ఏమైనా చెప్పాలనుకుంటున్నాను. ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, మీరు ఏదైనా చేతనైతేనే మాట ఇవ్వండి. ఇస్తానా ఇస్తాను, ఇవ్వనా ఇవ్వను, లేవా లేవు. అంతేగాని రేపు ఫోన్ చేయి, ఎల్లుండి ఫోన్ చేయి, మర్నాడు ఫోన్ చేయి. ఇంకోటి అన్నాడు బాబు మా ఫ్రెండ్, వాడు నువ్వు వెయ్యి రెండు వేలు అడిగి అనుకో, బావా సాయంత్రం ఫోన్ చేయి బావా, సాయంత్రం చేస్తాం, రేపు ఫోన్ చేయి బావా, రేపు చేస్తాం, ఎల్లుండి చేయి బావా, ఎల్లుండి చేస్తాం. తర్వాత మళ్ళీ అంటాడు అవ్వలేదండి. అదే ముందే చెప్పి దొబ్బించుకోవచ్చు కదా. అరే మారండి రా, ఇంకెన్ని రోజులు రా పక్కనోడి టైం వేస్ట్ చేస్తూ, పక్కనోడిని ఆశ పెట్టి ఊరించి ఈ గ్యాప్లో ఏదో ఒకటి ఏడుస్తాం కదా మేము. సో ఈ వీడియో చూసి కొంతమంది అయినా మారుతారని. ఎప్పుడైనా మనిషికి ఉండాల్సింది మాట, మాట మీద నిలబడగలగాలి. ఇస్తానంటే ఇస్తాను, లేకపోతే మన చేత కదంటే చేత కదని చెప్పేయడం అంత ఉత్తమమైన పని ఇంకేది లేదు. అయ్యో పోనీలే ట్రై చేశారు అవ్వలేదు ఏదో అనుకుంటారు, అలా కూడా మీ మీద పాజిటివ్ ఏడుస్తుంది. కానీ ఇలాంటి చిల్లర పనులు చెత్త పనులు చేశారు అనుకోండి, ఎక్కడో మండిద్ది. అదనమాట మ్యాటరు. సో ఇలాంటి ఎదవ పనులు చేసిన ఎదవలందరికీ వీడియో షేర్ చేయండి, అప్పుడే ఎదవలకు బుద్ధి వస్తుంది. మిమ్మల్ని కూడా ఎవడైనా ఎదవ ఆడుకుని ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇదండి మ్యాటరు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, నా పేరు తెలుసు కదా, కింగ్ సతీష్. బాయ్.